ఆ ఎమ్మెకి నీ మీద ఉండే ప్రేమ తగ్గిపోవాలంటే ఒకటే మార్గం కనిపిస్తాండి అది ఏంటి సార్ అది మనం వేసేటి ప్లాన్స్ అన్ని రివర్స్ అయితే కాబట్టి మా ఎమ్మెకి నిజం చెప్పేయడం బెటరు నిజం చెప్పేద్దామా నీకు పెళ్ళయిందన్న నిజం తెలిస్తే గాని మా ఎమ్మెకి నీ మీద ఉండే ప్రేమ తగ్గదు అదిగో అమ్మాయి వస్తాండి అది హలో ఏంటి సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు ఇప్పుడు నేను చెప్పేది వింటే నువ్వు అంతకంటే సర్ప్రైజ్ అవుతావు ఏంటది నిజం ఇంతకాలం నీతో చెప్పకుండా దాచిన నిప్పు లాంటి నిజం ఏంటో చెప్పు అది కూడా నేను కావాలని చేయలేదు అనుకోని పరిస్థితుల్లో అలా నువ్వేం చేశావు ఎందుకు చేశావు అని నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను సమాధానం చెప్పు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా సారీ నాకు పెళ్ళయింది ఏ సమాధానం చెప్పంటే సినిమా పేరు చెప్తావేంటి అయితే సమాధానం చెప్తున్నా విను నెల రోజుల క్రితమే మహాలక్ష్మి అనే అమ్మాయితో నాకు పెళ్లి అయిపోయింది నన్ను ప్రేమించి మరో ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా తొడగొట్టి నీ ఇంట కాలు పెట్టి మెడబట్టి దాన్ని బయటికి గెంటి దాని కళ్ళ ముందే నీ చేత నా మెళ్ళో తాళి కట్టించుకోకపోతే నేను పులివెందుల వీర రాఘవ రెడ్డి కూతుర్నే కాను అని అంటాననుకున్నావు కదా ఓకే జరిగిందేదో జరిగిపోయింది ఇక్కడికి తీసుకురండి జరిగిందంతా అక్కయ్యతో చెప్పి తన అంగీకారంతోటి తోటి మనం మళ్ళీ పెళ్లి చెప్పు అది కాదని ఇక మీరు మాట్లాడితే నా మీద ఒట్టే అక్కయ్య కూడా ఇక్కడికి వచ్చేస్తే మన ముగ్గురం శివుడు పార్వతి గంగల్లా కలిసి ఒకే చోటు ఉండొచ్చు వెళ్ళి అక్కయ్యని తీసుకురండి ఏందమ్మా ఇది ఆ అబ్బి చెప్పేది పూర్తిగా వినకుంటా పిచ్చి డాడీ అతను చెప్పిందంతా నిజమని నమ్ముతున్నారా ఒక్కసారి చూడండి ఇవాళ ఏప్రిల్ ఫస్ట్ నన్ను ఫోన్లు చేయడం కోసం తనకి పెళ్ళైందని అబద్ధం చెప్పాడు అతనికి కౌంటర్ ఇచ్చి ఫోన్లు చేశాను ఈ అప్పారావు మీద మనం చేసి గెలిచినా గెలవకపోయినా ఇగో గా డ్రైవింగ్ స్కూల్ మన దేరాబాయిగా చెప్పినావు జరగాలంటే మంచి ప్లాన్ అయ్యాలి వేసిన మా మనవడి రేంజ్ లో మాస్టర్ ప్లాన్ వేసిన ఏం సార్ ప్లాన్ అందరి కథలు కంచి కడతాయి కదా

వాడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు పని చెప్తా హలో ఇప్పటికైనా నిజం చెప్పు లేకుంటే చంపేచ్చా ఇంకా చంపడం ఎందుకన్నా హాస్పిటల్లో చేర్చకపోతే కాసేపట్లో కామెడీ నిజం చెప్పు గురించి అన్నా అన్ని కథలు కంచి అప్పారవ కథ ఉంట కదా ఆ కాశీ కథ ఏంటో చెప్పు నిన్ను భయపెట్టి నీ ఎత్తటా నువ్వు స్కూల్ వదిలి వెళ్లేలా చేయాలావా మర్జరా ఏం చేయటమేందా మరేం చేసావా చెప్పు మీ బామ్మ కాశీకి వెళ్ళింది కదా కిడ్నాప్ చేసి నిన్ను బ్లాక్మెయిల్ చేయమని నా మనుషుల్ని కాశీకి పంపిన అంతేనా ఇంతకంటే నాకు ఏం తెలియదన్నా ఏమా మహాలక్ష్మి ఎక్కడిదాక వెళుతున్నావు కాశీ నుంచి మా వారి బామ్మగారు వస్తున్నారు ఆవిని రిసీవ్ చేసుకోటానికి వచ్చాను గారు సరే ఈ బస్సులు ఎప్పుడు వస్తాయో ఏమో నేను ఆటోలో వెళ్ళిపోతాను వస్తానమ్మా పక్కన పెట్టించు భయపడకో అరెస్ట్ చేయడానికి రాలా మావిడా పుట్టింటికి వెళ్ళింది ఇంటికి వెళ్దాం పదా ఎందుకు ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావే కొంచెం మర్యాదగా మాట్లాడండి నీకు లేని దానికి డబ్బులు ఇవ్వటమే కాకుండా మర్యాద కూడా ఇస్తారా నీ సుఖం నేను ఉంచుకోండి రోజుకో అందిస్తాను వచ్చిందాసా ఏంటి ఐడియా ఊళ్ళో ఉంటే రావట్లేదని ఊరు చివరికి తీసుకొచ్చారుగా ఏమైనా ఐడియా వచ్చిందా రాము నిన్ను చంపితే కానీ నాకు మనసు అంత క్షమించండి సార్ నాకు క్షమించండి వేడి ప్లాన్ ప్రకారం నటించాల్సి వచ్చింది రాము నేను అంజలి కొట్టించిన రోజు రాము నాకు సైకిల్ చేస్తుంటే అంజలి పొరపాటు పడి ఇతన్ని కొట్టించింది అది మీరే కొట్టించాలనుకుని మీ మీద కక్ష పెంచుకుని నన్ను చచ్చిపోయినట్టు నటించమన్నాడు మీరు నన్ను కూర్చేసేటప్పుడు మిమ్మల్ని డైవర్ట్ చేయడం కోసం బయట ఏదో శబ్దం చేశాడు అన్నగానే తను వచ్చిలో ఉన్న నన్ను బయట తీశాడు అక్కడి నుంచి నన్ను రూమ్ కి తీసుకెళ్లాడు మాయ మాటలతో లోబర్చుకున్నాడు ఆ తర్వాత మిమ్మల్ని వాస్తుశిల్పి పేరుతో మెయిల్ చేశాడు పెళ్లి చేసుకోమని ఈ రోజు నేను గట్టిగా అడిగేసరికి అప్పారో నేను చంపినట్టుగా నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి ఇప్పుడు నిజంగానే చెప్పేస్తే ఆ కేసు అప్పారావు మీద పోతుంది అంటూ నన్ను చంపబోతుంటే దేవుడిలా మీరు వచ్చి రక్షించారు వదిలిపెట్టకూడదు ఇట్లాంటి గబ్బు నాయాళ్ళు బయట ఉంటే ప్రమాదం ఎన్ని వీలైతే అన్ని కేసులు వీని మీద పెట్టి వీడు సత్యాల దాకా లోపల ఉండేటు చేయాల ఎంత లెక్కైనా నేను పెట్టుకుంటా మీ ఎస్ఐతో చెప్పు గబ్బునా నా కొడకా ఇంకీ నాటకాలు ఆడటం నా వల్ల కాదు మీరు మీ అమ్మాయి సంతోషంగా ఉండడం కోసం ఇంతకాలం మీరు ఆడించినట్టు అలా ఆడాను దాని వల్ల నేను ఎన్ని ఇబ్బందులు వచ్చినా భరించాను ఎంత కష్టం వచ్చినా సహించాను ఇన్ని భరించింది ఇంత సహించింది అమాయకత్వంతో కాదు సార్ మానవత్వంతో కేవలం చావు బతుకుల మధ్యనున్న మీ అమ్మాయిని సంతోష పెట్టాలనే మానవత్వం కోసం మీ అమ్మాయికి క్యాన్సర్ లేదని తెలిసాక తనంతట తానే నాకు దూరం అయ్యేలా చేస్తాను అంతవరకు నువ్వు నటించు అని చెప్తే నేను ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా నన్ను పిచ్చిగా ప్రేమించిన మీ అమ్మాయి నా ప్రేమ కేవలం నాటకం అని తెలిస్తే ఏ అఘాయిత్యం చేసుకుంటుందో నన్న మానవత్వంతో కానీ నా కళ్ళ ముందే నా భార్యని వేసి అని పిలుస్తుంటే నాలో ఉన్న మానవత్వం చచ్చిపోయింది చచ్చిపోయింది తను బజారు మనిషి కాదు నా భార్య అని గొంతెత్తి అరవాలనిపించింది కానీ నా గొంతులోని మాటని గొంతులోనే గొంతు చంపేశాను సార్ భార్య పరువు కాపాడలేని ఆ క్షణంలోనే భర్తగా నేను చచ్చిపోయాను ఇప్పుడు నేను మనిషి రూపంలో ఉన్న శవాన్ని శవాలు నటించడానికి పనికిరావు సార్ నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను అబ్బి ఈ పోలీస్ స్టేషన్ లో మహాలక్ష్మి నా పరిస్థితిలో చూస్తే నీ భార్యగా కనిపించలే నా కూతురు కనిపించినది మొగురు గాని అంత బాధపడినావో నాయనగా గాని అంతే బాధపడినా యా సంబంధము లేకుంటానే నువ్వు నా కూతురు కోసం ఎంతో చేసినావు ఇప్పుడు ఒక్కతో నేను వెళ్ళిపోతానంటే ఇవన్నీ చేసిందంతా ఏమైపోతాది మా అమ్మి వల్ల నీకే ఇబ్బంది రాకుండా ఉండాలంటే ఇంకొక్క రోజు ఒకే ఒక్క రోజు నటించే చెప్పండి సార్ ఏం చచ్చిన ట్యాక్ చేయడం చాలా కష్టం శవం గారు మీరు ఎలా చచ్చిపోయారండి యాక్సిడెంట్లో అదే కదా శవం మాట్లాడుతుంది మాట్లాడింది నేను శవం కాదు నువ్వా హడిల్ చచ్చాను సార్ నేనేలా ఇలా చచ్చిపోయి చవన్లాగా డ్రామా అంటూ కరెక్ట్ అంటారా కరెక్ట్ అయినప్పి నీ మీద మా ఎమ్మికున్న ప్రేమను చంపడం కంటే నిన్ను చంపడం తేలిక చనిపోయారని తెలిస్తే అమ్మాయి గారు తట్టుకుంటారా ఓరే ప్రేమించినోడు వాడు చచ్చిపోతే ఎవరైనా తట్టుకుంటారా అంజలి కూడా అంతే ఈనే ఉంటే ఏ జ్ఞాపకాలు మళ్ళా మళ్ళా వస్తాయని చెప్పి చల్లగా ఈ తొడకపోతా ఆ తర్వాత దాని మనసు మారినాక మంచి సంబంధం చేసి పెళ్లి చేస్తా సార్ పెళ్లికి నన్ను పిలవడం మర్చిపోబాకండి సారీ టంగ్ స్లిప్ అయింది అన్నిటికీ సిగ్గుపడతా నేను అడుగుతా ఉండు ఇదిగా అబ్బాయి స్టమక్ చెకింగ్ ఎక్కడా బామ్మగారు స్టమక్ చెకింగ్ కాదు ప్రెగ్నెన్సీ టెస్ట్ అబ్బా ఏదైనా ఓటేల అమ్మాయి అదే ఆ చెకింగ్ ఎక్కడ స్ట్రెయిట్ గా వెళ్ళి లెక్క అమ్మ అమ్మా ఇంకా అది వచ్చేసాది నేను బయట ఉండి అమ్మి తీసుకొస్తా నువ్వు రావు నువ్వు శవము అదే కదా అలా అన్నారు బాగుంది కింద బెడ్షీట్ లేవంట తీసుకెళ్ళే వాళ్ళకి మరి శవాలకు శవాలకు లేకపోయినా పర్లేదు thank చూడం జాగ్రత్తగా పట్టుకోండి అమ్మాయి అయ్యి అంజలి లవర్గా చద్దామనుకుంటే దీని మొగుడుగా చచ్చానేంటి